హలో వ్యూవర్స్, ఈరోజు మా ఆశ్రమంలో వీడియో ఏంటంటే అంకత సూర్య శ్రీ హర్ష పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు నాగరాజ, సుజాత మరియు వారి మామయ్య రామస్వామి గారు మా ఆశ్రమంలో వృద్ధులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. పసుపులేటి రామస్వామి గారు మా ఆశ్రమానికి చాలాసార్లు వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశారు. ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి సూర్యకి. మీరందరూ కలిసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, మళ్ళీ మళ్ళీ మా ఆశ్రమానికి వచ్చేలాగా చెప్పండి. ఆ బాబు మంచిగా వృద్ధిలోకి రావాలని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని దానాల కల్లా గొప్ప దానం అన్నదానం. ఈ వీడియో చూసి మీకులాగా ఒక 10 మందికి పెట్టాలని ఆలోచన వస్తుంది ఫ్రెండ్స్.